ఉడతలు అలాంటివి పప్పులవి తింటే తప్ప ఆయన ప్రసాదం తినేవారు కాదు. ఎంతటి స్థాయి అంటే భగవాన్ రమణులంటే, రమణాశ్రమానికి మళ్ళీ కొత్త హాల్ అవి కట్టి ఉత్సవం జరిగింది. పీఠం మేనేజర్ గారు మైక్లో ఓ మాట చెప్పాడు, సన్యాసులందరికీ రెండో పంక్తిలో భోజనం పెడతాం కాబట్టి సన్యాసులందరూ గేటు దగ్గర ఉండండి, ప్రస్తుతం ఇక్కడికి వచ్చినటువంటి అతిథులు హైకోర్టు జడ్జెస్ వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మొదటి పంక్తిలో భోజనం అన్నాడు. అని అందరికీ భోజనం వడ్డించి అయ్యో రమణులేరి రమణులేరి అని వెతుకుతున్నారు. రమణులు గేటు బయట నించునున్నారు. ఆయన బయటికి వచ్చి, అయ్యో అదేమిటండి ఇక్కడి నించున్నారు, మీ గురించి అందరూ ఆగారన్నారు. నేను సన్యాసినేగా, నాకేముంది, గేటు బయట నిలబడమన్నారుగా, అందుకని ఇక్కడ నిలబడ్డానన్నారు. ఇప్పుడు వాళ్ళు ముందు వాళ్ళకి పెట్టారు. చాలా కాలం, ఇప్పటికీ బహుశా నియమం ఉందనుకుంటాను, రమణాశ్రమంలో బయట నిలబడినటువంటి నిరుపేద వారికి అందరికీ కూడా ముందు నారాయణ సేవ చేసి, అందుకే చూడండి భోజనం పెట్టడానికి ఉన్న ఒకే ఒక మాట ఏమిటంటే నారాయణ సేవ, అంతే, అదొక్కటే, ఇంకొక మాట లేదు. నారాయణ సేవ. నారాయణ సేవ అంటే అందరిలో ఉన్న నారాయణుడికి అన్నం అందుతోంది, అంతే.